అలానే మీకు చేస్తారు. ఇండియాకి ఏడు ప్రాంతాల్లో కనీసం ట్రంప్ టవర్స్ వస్తున్నాయి అనేది లేటెస్ట్ న్యూస్. అప్పట్లో పది చోట్ల ట్రంప్ టవర్స్ వస్తున్నాయి ఇండియా మొత్తం మీద అని చెప్పి వచ్చినటువంటి న్యూస్. తాజాగా అట్లీస్ట్ ఏడు ప్రాంతాల్లో ట్రంప్ టవర్స్ రాబోతున్నాయి అనేటువంటిది లేటెస్ట్ న్యూస్. అది సాకారం అవుతుంది. ఇప్పుడు ఎక్కడ సాకారం అవుతుంది అని అంటే పూణేలో. పూణేలో ట్రంప్ టవర్స్ ప్రారంభం జరుగుతుంది. దానికి సంబంధించి శంకుస్థాపన జరిగింది పూణేలో. మరి ట్రంప్ టవర్స్ హైదరాబాద్కు కూడా వస్తాయంటే హైదరాబాద్కు వచ్చేటువంటి అవకాశం ఉంది. హైదరాబాద్లో కోకాపేట ప్రాంతంలో భూములను కూడా పరిశీలించారు. అనువైనటువంటి ప్రాంతము హైదరాబాదు ట్రంప్ టవర్స్కి అనేది కూడా నిర్ధారించారు. అయితే ట్రంప్ టవర్స్ని అమరావతిలో ఎందుకు తీసుకురాకూడదు, ట్రంప్ టవర్స్ని ఎందుకు అమరావతిలో నిర్మించకూడదు అనేటువంటి ఆలోచన అక్కడ ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ పాలకులు ఆలోచిస్తూ ఉన్నారు. పారిశ్రామికవేత్తలను ఇన్వైట్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ముందుంటుంది, ముందు ఉంది కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి ఒక బ్రాండ్ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తుంటారు. ఆ బ్రాండ్ కారణంగానే అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల్లో నెలకి లక్ష కోట్ల చొప్పున తొమ్మిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పేసి డేటా చెప్తున్నారు. విత్ డేటా, ఒప్పందాలు కానీ లేదంటే ఆల్రెడీ వచ్చి లాంచ్ చేసినవి కానీ ఏవైతే ఏమి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు తొమ్మిది నెలల్లో మేము తీసుకురాగలిగాం, ఉపాధి అవకాశాలు కల్పించగలిగాం రెండు లక్షల మందికి. అలాగే మిగతా వాళ్ళకి కూడా ఇప్పుడు ఉపాధి కలుగుతుంది. ఈ ఈ ఇయర్ ఎండింగ్ కల్లా దాదాపు పది లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి చెప్తున్నారు, అంచనా వేస్తున్నారు. ఓకే, అంచనా వేస్తున్నారు. మరి అంచనా ప్రకారం రాకపోయినా కొంచెం అటు ఇటు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి భావించి భావిద్దాం కొద్దిసేపు. అయితే ట్రంప్ టవర్స్ వచ్చే అవకాశం ఉందా ఆంధ్రప్రదేశ్కి? వచ్చినందువల్ల బెనిఫిట్స్ లేదా ఉపాధి అవకాశాలు ఉంటాయని అంటే ఉపాధి అవకాశాల కంటే కూడా ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ పెరగాలని అంటే ట్రంప్ టవర్స్ ఖచ్చితంగా అక్కడికి వచ్చి తీరాలనేది కొంతమంది అక్కడ ఉన్నటువంటి పాలకులు, ఔత్సాహికులు భావిస్తున్నారు. ఒకవైపు బెంగళూరులో ట్రంప్ టవర్స్ రావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు అక్కడ ఉండేటువంటి పాలకులు, చెన్నైలో ట్రంప్ టవర్స్ రావాలని చెప్పి అక్కడ ఉండేటువంటి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పూణేలో ఆల్రెడీ వచ్చేసాయి. మరి మొత్తం పది చోట్ల పెట్టాలని చెప్పి ప్లాన్ చేస్తున్నటువంటి క్రమంలో కనీసం మొదటి విడత ఏడు చోట్లైనా పెట్టాలి అనేటువంటిది ఆలోచన చేస్తూ ఉన్నారు. పూణేలో దాదాపు నాలుగు ఎకరాలు విస్తీర్ణంలో ఈ ట్రంప్ టవర్స్ని నిర్మించడానికి సిద్ధమయ్యారు.
యాక్చువల్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మల్టీ ఈ టవర్స్ తోటి హై రైజెస్ బిల్డింగ్స్ కడుతూ ఉన్నారు. హై రైజెస్కి ఇచ్చేస్తున్నారు. దాదాపు మనకి హైదరాబాద్లో కూడా ముప్పై ఆరు ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది నలభై కూడా నలభై పైన కూడా ఇప్పుడు హై రైజెస్ బిల్డింగ్స్కి పర్మిషన్ ఇచ్చేసారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఇచ్చేసారు. అందుకే హై రైజెస్ బిల్డింగ్స్కి ఎక్కువగా క్రేజ్ ఉంది, ఇప్పుడు క్రేజ్ నడుస్తుంది హై రైజెస్ భవనాలకి. మరి ట్రంప్ టవర్స్ వస్తే దాన్ని ఒక ఐకానిక్ టవర్స్గా భావించడానికి అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు ట్రంప్ టవర్స్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి ప్రభుత్వాలు. టెస్లాని దాదాపుగా ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి ప్రయత్నించి సక్సెస్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ ట్రంప్ టవర్స్ను కూడా తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు టెస్లా వస్తుందా ఆంధ్రప్రదేశ్కి? వస్తే ఏ జిల్లాలో వస్తుంది? ఇలాంటి న్యూస్ సోషల్ మీడియాలో గత కొన్ని నెలల నుంచి స్ప్రెడ్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి ఒక స్ట్రాంగ్ పాజిటివ్ ఒపీనియన్. ఆయన తీసుకురాగలడు తీసుకురాగలడు తీసుకొచ్చేటువంటి స్టామినా ఉంది ఆయనకి, తీసుకురావడానికి అనువైనటువంటి టీము కూడా ఉంది లైజనింగ్ చేయడానికి. ఇలాంటివన్నీ కూడా ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాటలు. వాటిని మనం విశ్వాసంలోకి తీసుకుంటే టెస్లా ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఆ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆల్రెడీ అనేక రాష్ట్రాలు పోటీ పడుతూ ఉన్నాయి టెస్లాని తీసుకురావడానికి. ఇప్పుడు ఎలన్ మస్క్ సంస్థ అది. ఎలన్ మస్క్ ట్రంప్ ఇద్దరు ఆల్మోస్ట్ ప్యారలల్గా నడుస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయినప్పటికి కూడా ఆయనకి ఎంత క్రేజ్ ఉందో అంతే క్రేజు ఎలన్ మస్క్ కూడా ఉంది ప్రతి విషయంలో కూడా. అందులో ఎలన్ మస్క్ తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా డ్రాస్టిక్ నిర్ణయాలు ఉన్నాయి. డోస్ ఉంది. కొన్ని రెండు లక్షల మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగుల్ని ఇంటికి పంపించేశారు. ప్రైవేటు సంస్థలు కూడా ఇప్పుడు డోసు మాదిరిగానే ఇంటికి పంపించడానికి ప్రయత్నం చేస్తున్నాయి. దీనికి కారణం ఏంటి? అమెరికాలో ఉండేటువంటి ఆర్థిక అనిశ్చితి, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది అక్కడ. ఇవాళ అమెరికాలో గుడ్డు రేటు ఆల్మోస్ట్ పది డాలర్లు అంటున్నారు. అంటే ఆ స్థాయికి వెళ్ళిపోయింది. నాకు కొద్దిసేపటి క్రితమే తెలిసినటువంటి వాళ్ళు చెప్తున్నారు, అమెరికాలో గుడ్డు కరువు అయిపోయింది. ఎగ్ గుడ్డు అంటే ఆ ఎగ్ కరువు అయిపోయింది. ఎగ్ తినాలి అనుకునేటువంటి వాళ్ళకి ఎగ్స్ దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది. సుమారు పది పది డాలర్లు పెట్టినా కానీ ఎగ్స్ దొరకట్లేదు, షార్టేజ్ ఉంది. అందుకే టర్కీ లాంటి దేశాల నుంచి దిగుమతి చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెరికాకి ఎగుమతి చేయడానికి ప్రొడక్ట్స్ని ఆయా దేశాలు ముందుకు రావట్లేదు అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. కారణం ఏంటంటే ఇంపోర్ట్ డ్యూటీస్ ఎంత వస్తాడో తెలియదు ట్రంప్, దాని మీద స్పష్టత లేదు. ఒకటి మీకు గుర్తుంటే కనుక మూడు నాలుగు నెలల క్రితం, అంటే ట్రంప్ అప్పటికి రాలేదు, అమెరికా అధ్యక్షుడు కాలేదు, అమెరికా అధ్యక్షుడు అవుతాడని చెప్పి సర్వేలు చెప్తున్నటువంటి రోజులు, అమెరికాలో అమెరికా గ్రాసరీ స్టోర్స్లో రైస్ కోసం బార్లు తీరి నుంచున్నటువంటి విజువల్స్ వచ్చాయి. రైస్ కోసం అంటే అక్కడ రైస్ కొరత ఏర్పడింది. దాంతో ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేశారు. నరేంద్ర మోడీ గారు ఇనిషియేటివ్ తీసుకొని ఇండియా నుంచి రైస్, క్వాలిటీ రైస్ అక్కడికి ఎక్స్పోర్ట్ చేశారు. అలాంటి పరిస్థితి అమెరికాలో ఉంది. ఇది నేను పోయి అక్కడ చూసి చెప్పడం కాదు, అక్కడ ఉండేటువంటి నా మిత్రులు, నాకు సంబంధించి తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు. అక్కడ రియల్ ఎస్టేట్ పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆల్రెడీ దానికి సంబంధించి వీడియోలు కూడా నేను చేశాను. ఫర్ సేల్ అని పెట్టి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని పెడుతున్నారు. కొన్ని చోట్ల సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము, మీరు కొనండి మా హౌసెస్ అని చెప్పి చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఉద్యోగాలు పోతున్నాయి, ద్రవ్యోల్బణం పెరిగింది, అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది. కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది, ఉద్యోగాలు పోతున్నాయి. ఒకవేళ ఉద్యోగాలు ఉన్నా కానీ అక్కడేమో శాలరీస్ సేమ్ ఉంటాయి. గతంలో ఒక మామూలు ఫ్యామిలీ పదిహేను వందల డాలర్లతో బతకచ్చండి అక్కడ అమెరికాలో. నేను వెళ్ళినప్పుడు అయితే రెండు వేల పదమూడు పద్నాలుగు ప్రాంతంలో అయితే వెయ్యి డాలర్లు ఉంటే అద్భుతంగా బతకచ్చు. కానీ వాళ్ళ పరిస్థితి అలా లేదు. నేను అప్పుడు పోయినప్పుడు గెస్ట్ హౌస్ తీసుకుంటే రెండు వందల డాలర్లు ఇచ్చి ఇచ్చారు, మూడు వందల డాలర్లు అలా తీసుకుని ఇచ్చారు, రెండు వందల నుంచి మూడు వందల డాలర్లు. ఇవాళ అదే గెస్ట్ హౌస్ తీసుకోవాలంటే డబుల్ బెడ్రూము ఖచ్చితంగా వెయ్యి డాలర్లు లేదు లేదు కనీసం ఎనిమిది వందల డాలర్లు ఉందని చెప్తున్నారు. ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. మరి ఉండటానికి తినటానికి దాదాపు మూడున్నర వెయ్యి డాలర్లు మూడు వేల డాలర్లు అయిపోతే వాళ్ళకు వచ్చేదే ఆరున్నర నుంచి ఏడు వేల డాలర్లు. దాంట్లో ట్యాక్స్ పోగా చేతికి వచ్చేది ఐదు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల డాలర్లు వస్తుంది. దీంట్లో ఉండటానికి తినటానికి మూడు వేల డాలర్లు సరిపోతే ఇక తిరగడానికి లేదంటే సినిమా చూడటానికో షికారుకి వెళ్ళటానికో అయ్యేటువంటి ఖర్చులు ఇవన్నీ చూసుకుంటే నెలకి దానికి దానికి సరిపోతాయి. ఇద్దరు పని చేస్తేనే, ఇద్దరు వర్క్ చేస్తేనే అక్కడ సరిపోయేటువంటి సిచ్యువేషన్. కాబట్టి అమెరికా ఉండేటువంటి పరిస్థితి ఇవాళ సంక్షోభంలోకి వెళ్ళిపోయిందని చెప్పి చెప్తున్నారు. అందుకే ఆ దేశానికి ఎగుమతులు చేయడానికి కూడా ఎవరు ముందుకు రానటువంటి పరిస్థితి. అందుకే ఇప్పుడు అక్కడ ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, వస్తువుల రేట్లు పెరిగిపోయినాయి. వీటన్నిటి కారణం దృష్ట్యా అటువైపు చూడటానికే కొంత సందేహిస్తున్నారు. అయితే టెస్లా లాంటి కంపెనీని ఇక్కడ తీసుకొచ్చుకునే దానికి మాత్రం ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఒక బ్రాండ్ అనేది ఉంది అమెరికాకి, ఎవరు అవును అనుకున్నా కాదనుకున్నా అమెరికా అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్కి సంబంధించి ఉన్నటువంటి గుడ్ విల్ని ఉపయోగించుకోవడానికి అన్ని దేశాలు పోటీ పడుతూ ఉంటాయి. ఆ ఇండియా కూడా దాంట్లో ఉంది. ఆ ఇండియాలో కూడా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ముందుంది. ఆంధ్రప్రదేశ్ ముందు ఎందుకు ఉందంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కాలేదు కాబట్టి, ఇప్పుడు ఇప్పుడు డెవలప్ అవుతుంది కాబట్టి అక్కడ ఫ్రీగా, అంటే almost speed of doing business నడుస్తుంది. Is of doing కాకుండా speed of doing business, blank cheque ఇచ్చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అందుకే టెస్లా తీసుకురావడానికి మిగతా రాష్ట్రాల కన్నా ఆంధ్రప్రదేశ్కి ఈజీ అవుతుంది. గుజరాత్ పోటీ పడుతుంది, తెలంగాణ పోటీ పడుతుంది, మహారాష్ట్ర పోటీ పడుతుంది, అలాగే కర్ణాటక పోటీ పడుతుంది, తమిళనాడు కూడా పోటీ పడుతుంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దృష్ట్యా టెస్లాని ఆంధ్రప్రదేశ్లో పెట్టించడానికి నరేంద్ర మోడీ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. రీ ఓపెనింగ్ చేయడానికి అమరావతికి వస్తున్నారు నరేంద్ర మోడీ గారు. ఆ సందర్భంగా ఈ ప్రకటన ఉండేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పి ఒక టాక్ అయితే వినిపిస్తూ ఉంది. అట్లీస్ట్ ట్రంప్ టవర్స్ రాకపోయినా టెస్లా అయినా వస్తుంది అంటున్నారు. బట్ టెస్లా తోటి చంద్రబాబు నాయుడు గారు సాటిస్ఫై అవుతారంటే కారు. ఖచ్చితంగా ట్రంప్ టవర్స్ని ఫస్ట్ ఫేజ్లో కాకపోయినా సెకండ్ ఫేజ్లో అయినా తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. ప్రయత్నం చేసిన అవకాశం ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. సో రాబోయేటువంటి రోజుల్లో మరి ట్రంప్ టవర్స్, టెస్లా ఇవి మనం అమరావతిలో చూడొచ్చా? కేవలం ఇది న్యూస్ వరకే పరిమితమా? చెప్పుకునే దాని వరకు మాత్రమే? మీకున్నటువంటి అనుభవం ఏంటి తెలియజేయచ్చు. Thank you.